హాయ్ అండి, అందరికీ కూడా రక్షాబంధన్ శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదేవిధంగా శ్రావణ పౌర్ణమి శుభాకాంక్షలు కూడానండి. అయితే నిన్న శ్రావణ శుక్రవారం జరిగింది కదా. శ్రావణ శుక్రవారం జరిగితే అందరూ కూడా ఇళ్లలో శనగలు వాయినాలు ఇచ్చుకుంటారండి. ఆ విధంగా ఇచ్చిన శనగలు చాలా ఉంటే సరే ఈ శనగలతోటి వడలు వేస్తున్నాను నేను, శనగ వడలు అనమాట. ఏంటంటే ఇది కొద్దిగా అల్లం, పచ్చిమిరపకాయలు, ఉప్పు వేసి గ్రైండ్ చేసేసి అందులో ఈ శనగలు నానబెట్టినవి ఉంటాయి కదండి, ఆ నానబెట్టిన శనగలు శుభ్రంగా రెండుసార్లు కడిగేసుకుని ఈ అల్లం పచ్చిమిర్చి గ్రైండ్ చేశాక ఈ గ్రైండ్ చేసిన దాంట్లోనే ఈ శనగలు కూడా వేసి రుబ్బడం జరిగింది. శనగలు వేసి రుబ్బాను. రుబ్బేశాక ఇందులో నేనేం చేశానంటే కొద్దిగా వడ కరకరలాడాలి, కొద్దిగా లైట్గా, మరీ మెత్తగా ఉంది, అందుకని కొద్దిగా వరిపిండి అంటే బియ్యపిండి కలపడం జరిగిందనమాట అండి. బియ్యపిండి కలిపాక ఇందులోనే కొద్దిగా జీలకర్ర కూడా వేసి ఈ విధంగా వడలు వేయడం జరిగిందండి. శనగ వడలు ఇవి అన్నంలో కూడా నంచుకోవచ్చు, టిఫిన్గా కూడా తినొచ్చండి.